డెడికేటెడ్ కమిషన్ వేసి ఆ కమిషన్ సిఫార్సు ప్రకారం తెలుసుకోవచ్చు అని చెప్పింది. ఆ తీర్పు ప్రకారం డెడికేటెడ్ కమిషన్ వేయించాం. సో దాని సిఫార్సు ప్రకారం రిజర్వేషన్లు 42%కు పెంచారు. సో న్యాయపరమైన అడ్డంకులు లేవు, చట్టపరమైన అడ్డంకులు కూడా లేవు. తెలంగాణ అసెంబ్లీ లోపల అన్ని పార్టీలు BJP, CPI, CPM, TRS, Congress out right గా పెంచాలని ఆ బిల్లుకు సపోర్ట్ చేశారు. చట్టపరమైన అవరోధాలు లేవు, న్యాయపరమైన అవరోధాలు లేవు, రాజ్యాంగపరమైన అవరోధాలు లేవు. ఇన్ని ప్లస్ పాయింట్లు బీసీ రిజర్వేషన్లకు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా అన్ని వర్గాల మద్దతు ఉంది. ఇప్పుడు తెలంగాణ సమాజం బీసీలను గుర్తించారు. బీసీలకు అనేక రంగాలుగా మొత్తం సమాజం అంతా మద్దతు ఇచ్చారు. అగ్రకులాలు కూడా కన్విన్స్ గా ఉన్నారు. వాళ్ళ అగ్రకులాల సోదరులు అయితే బీసీలకు ఒకసారి చీఫ్ మినిస్టర్ ఇవ్వండి అని వాళ్ళే అంటున్నారు చాలా ఓపెన్ గా. కాబట్టి అందరూ కూడా బీసీలకు మద్దతుగా సమాజం మద్దతు ఉన్నాయి, చట్టాల మద్దతు ఉన్నాయి, కోర్టుల మద్దతు ఉన్నాయి, ఇంకా అన్ని రకాలుగా రాజ్యాంగం మద్దతు ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ తెలంగాణ సమాజం మద్దతు ఉంది. అగ్రకుల సోదరులు కూడా పెడితే మాకు అభ్యంతరం లేదంటున్నారు.